సిచ్యువేషన్ చూడండి ఒకసారి. ఇక్కడ ఏదైతే ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 10 ఏళ్ల తర్వాత తెలంగాణలో కొలువుదీరింది. ఆ పార్టీ అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీ, ఖర్గే తదితరుల సమక్షంలో ఎల్బీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేశారు. ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్కతో పాటు మరో 10 మంది మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేశారు. అనంతరం సీఎం రేవంత్ సచివాలయానికి చేరుకున్నారు. కొద్ది రోజుల కిందట సెక్రటేరియట్లోకి వెళదామని ప్రయత్నించి అరెస్ట్ అయిన ఆయన ఇప్పుడు సీఎం హోదాలో రాచమర్యాదలు అందుకున్నారు. అక్కడే క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ బీమాను 10 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్ సంస్థలు 85,000 కోట్ల నష్టాల్లో ఉన్నాయని నివేదించడంతో ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సునీల్ శర్మపై సీఎం రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. నష్టాలను, వాస్తవ పరిస్థితులను దాచిపెట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే కోతలు, సంక్షోభం అంటూ కుట్రలు చేస్తున్నారని మంత్రివర్గం అభిప్రాయపడింది. అప్పట్లో పనిచేసిన అధికారుల నోటి నుంచే వాస్తవాలను తెప్పించాలని నిర్ణయించింది. ట్రాన్స్కో, జెన్కో సీఎండీ దేవులపల్లి ప్రభాకర్ రావు రాజీనామాను ఆమోదించరాదని, శుక్రవారం జరిగే సమావేశానికి ఆయనను పిలిపించాలని నిర్దేశించింది. అలాగే 9.5 ఏళ్ల ఆర్థిక పరిస్థితిపైన శ్వేతపత్రం విడుదల చేయాలని నిర్ణయించింది. చాలా మంచి నిర్ణయాలు అనుకోవచ్చు ఇవన్నీ చెప్పాలంటే. నిజంగా రెండైతే ఇప్పుడు ఏంటంటే ఒకరికి ఒక ఎవరైతే మహిళ ఉందో ఆ మహిళకు కూడా ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా సైన్ పెట్టడం జరిగింది. దాని తర్వాత కావచ్చు ఇవన్నీ ఏవైతే ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు కావచ్చు, మహిళలకు బస్సు ఉచిత ఫ్రీ బస్సు ఇవ్వడం కూడా కావచ్చు. ఇవి మొదటి రోజే ఇలాంటి పుంతలు దొక్కడం చాలా ఇలాంటి మంచి పనులకు కూడా అడుగేయడం కూడా చాలా మంచిది అనుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా అనుకున్న విధంగా కొద్దిగైనా మలుచుకుంటుంది కదా ఈ ప్రభుత్వం వస్తే అనుకుంటుంది. మొదటి రోజే ఈ విధంగా ఉంది, మరి రాను రాను ఏ విధంగా ముందుకు కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి కొత్త కొత్తగా తీస్తారు, రాష్ట్రాన్ని కూడా ఎంత ఏ విధంగా చేస్తారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు మొదటి రోజే ఇన్ని నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి మరి పాలకులం కాదు సేవకులం అంటున్నారు. మరి ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ ప్రజలిచ్చిన అవకాశాన్ని గౌరవంగా, బాధ్యతగా భావిస్తాం, అభివృద్ధిని రాష్ట్రం అంతటా విస్తరిస్తాం. దశాబ్ద పాలనలో ప్రజాస్వామ్యం హత్యకు గురైంది. బాధలు వినే సర్కారు లేక ప్రజానికం మౌనం. ప్రగతి భవన్ కంచెలను బద్దలు కొట్టించిన ప్రజా దర్బార్లో ఎవరైనా వచ్చి బాధలు చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ స్వేచ్ఛ, రైతులు, నిరుద్యోగులు, ఉద్యమకారులకు న్యాయం. మీ ఆకాంక్షలు ప్రభుత్వంతో పంచుకోండి. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి revanth reddy పిలుపు. వేల మంది అభిమానుల సమక్షంలో సోనియా సాక్షిగా రాష్ట్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకారం. రేవంత్, భట్టి, ఉత్తమ్, దామోదర్, తుమ్మల, పొంగులేటితో పాటు మొత్తం 12 మంది ప్రమాణం. రేవంత్, సీతక్కల ప్రమాణ స్వీకార సమయంలో కార్యకర్తల నినాదాలతో హోరెత్తిన సభా ప్రాంగణం. గ్యారంటీల అమలుపై ఫైలుపై తొలి సంతకం, దివ్యాంగురాలు రజనీకి ఉద్యోగంపై రెండవ సంతకం. చూసారు మరి గ్యారంటీల అమలుపై ఏదైతే తొలి సంతకం పెట్టారో, మరి ఎవరైతే దివ్యాంగురాలు రజని ఉందో ఆ అమ్మాయికైతే ఉద్యోగంపై రెండో సంతకం పెట్టినట్టు కూడా తెలుస్తుంది. మరి ఒక అమ్మాయి స్పెషల్గా ఒక అమ్మాయి ఇచ్చారంటే దివ్యాంగురాలు ఉంది, దివ్యాంగురాలకి కూడా మొదట సంతకం పెట్టి వాళ్ళకే ఒక మంచి ప్రభుత్వ మంచి ఉద్యోగం వాళ్ళకి అప్పచెప్పారంటే మరి రెండో సంతకం పెట్టారు. మరి ఏవైతే గ్యారంటీలు అమలు చేసుకుంటూ ఒక సంతకం పెట్టారు. మరి మొదటి రోజే ఇలాంటి నిర్ణయాలు తీసుకుందంటే ఈ ప్రభుత్వం ముందు ముందు కూడా ఎంత మంచి తీసుకుంటారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది.